నాకు ఈ సైడ్స్ తగ్గాలి, అలానే అబ్డామిన్ తగ్గాలి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. దానికి సంబంధించి ఈరోజు ఈ క్లిప్పింగ్ ఏంటంటే సైడ్స్ విత్ బాల్ అనమాట. ఈ బాల్తో తీసుకొని సైడ్స్ చేయడం వల్ల ఇంపాక్ట్ బాగా వేస్ట్ లైన్ మీద పడుతుంది. సో ఒకసారి మీకు చూపిస్తాను. Take the ball, Shweta. First one, legs wide apart. ఈ బాల్ అనేది పైకి లిఫ్ట్ చేస్తాం. Body should be straight. So కంటిన్యూగా ఒకే సైడ్ మనం రొటేట్ చేస్తాం. అంటే ఇప్పుడు she's going to do left side stretch. One, exhale, inhale. కొంచెం ఫ్రంట్కి వెళ్ళా. ఇప్పుడు ట్రై చేయి. Two, exhale, inhale. So ఇది సెంటర్కి వచ్చేటప్పుడు ఇన్హేల్ అనమాట. ఇది బ్రీత్ ఇన్ కండిషన్, అంటే రిలాక్సేషన్ పొజిషన్. ఇది ఎక్సెల్, మజిల్ కాంటాక్ట్ అవుతుంది. Look at the ceiling, Shweta. So ఇక్కడ ఈ వేస్ట్ లైన్ మీకు కనెక్ట్ అవుతుంది కంప్లీట్ గా. ఇన్హేల్, సెంటర్కి వచ్చేసి మళ్ళీ exhale, three, perfect. Inhale, exhale, four. Inhale, exhale, five. Hold it here. So ఇక్కడ ఎగ్జాక్ట్ గా ఈ స్ట్రెచింగ్ పొజిషన్ ఉంటే వేస్ట్ లైన్ కనెక్ట్ అవుతుంది, అంటే టైర్స్ తగ్గడానికి అనమాట. Relax, cool down, cool down. So ఇది లెఫ్ట్ కి. అలానే రైట్ సైడ్ కూడా మనం ప్రాక్టీస్ చేస్తాం. సో లెఫ్ట్ రైట్ తర్వాత ఆల్టర్నేట్ చేస్తాం అనమాట. Position, normal breathing, inhale and exhale. So ఇప్పుడు రైట్ సైడ్ అంతే. సో ఇలా స్ట్రెచ్ చేసేటప్పుడు కంప్లీట్ గా ఈ ఫ్రేమ్ అంతా స్ట్రెచ్ ఉండాలి. One, come up, Shweta. Inhale and exhale, two. So muscle connect అవుతుంది ఇక్కడ, మళ్ళీ రిలాక్స్ అవుతుంది. త్రీ, మళ్ళీ పైకి వచ్చి ఫోర్ అండ్ ఫైవ్, ఫినిష్. దీన్ని సైడ్స్ విత్ బాల్ అంటాం. Mainly for this waist line. Tyres అంటారు కదా, మామూలుగా బ్లైండ్ గా మనం టైర్స్ టైర్స్ అంటుంటాం. ఈ టైర్స్ తగ్గడానికి ఈ బాల్ వర్కౌట్. దీంట్లో నెక్స్ట్ ఏంటంటే ఆల్టర్నేట్ చేస్తాం. సో అది కూడా మీకు చూపిస్తాను. Position for sides with ball, alternate. ఇంకొంచెం ముందుకు వెళ్తా శ్వేత. Ready, very good. Position, left side, very good, and right side, excellent. Left side, right side. ఇది బాల్ స్ట్రెచ్ చేసేటప్పుడు చూడండి, తన బాడీ కంప్లీట్ గా 50% బెండ్ అయినట్టు ఉంది. సో అలా రావాలి. కమ్ అప్, ఫినిష్, వదిలేసి relax your body. So ఇది sides with ball for waist line.